ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. మన బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీ జీవితంలో అమృత గడియలు మొదలయ్యాయమ్మా. ఈరోజు నీ సాయి వాక్కు విన్నావంటే ఆనందంగా ఎగిరి గంతులేస్తావు. ధన్యవాదాలు బాబా అని పరుగెత్తుకుంటూ నా కోవెలకు వస్తావు తల్లి అని బాబాగారు అంటున్నారండి. అయితే బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక గొప్ప సమయాన్ని అందించబోతున్నానని, అమృత గడియలు మొదలయ్యాయని చెబుతూ ఉన్నారు. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇటువంటి సందేశాలు మనం మళ్ళీ మళ్ళీ వినలేమండి. అయితే ఈరోజు మన బాబాగారు బిడ్డలను ఉద్దేశించి ఏం చెప్తున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందామా? మనం ఆ బాబాగారి నోటి నుండి వింటే ఆ సంతృప్తే వేరు. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా గుర్తుపెట్టుకో తల్లి, మార్పు అనేది సహజం. నీలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీకు ఆనందం కూడా వస్తుందమ్మా. మంచి జరిగినా చెడు జరిగినా ఆ దైవ నిర్ణయం అని భావించి అడుగు ముందుకు వెయ్యి. అప్పుడే నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి తల్లి. నీ జీవితంలో చెడు జరిగిందని బాధపడుతూ కూర్చుంటే మంచి పనులకు నాందిని ఎలా పలుకుతావు చెప్పు తల్లి. ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకుని ఉందమ్మా. అలాంటి సమయంలో కూడా బాధపడకు. వెంటనే నీ బాబాని గుర్తు చేసుకో. క్షణంలో నేను నీ ముందుకు వచ్చి మరి నీ బాధనంతా తొలగిస్తాను. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నీ తండ్రిని ధ్యానిస్తూ ఉండమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే ఆకలి వేస్తే ఆహారమే కదా తింటావు. అలానే నీకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే. నువ్వు ఎలాంటి కులంలో పుట్టినా అందరూ నీలో మంచితనమే చూస్తారమ్మా. ఇది ఎంత గొప్ప మతమైనా సరే అందరూ చూసేది మానవత్వం మాత్రమే. ఇక్కడ ధనం ఉంటే ధనవంతులు అంటారు, దానం చేస్తే భగవంతుడు అంటారు బిడ్డ. ఈ విషయంలాన్ని ఇప్పటికీ మర్చిపోకు. ఈ విషయం తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. కానీ నువ్వు మాత్రం నేను చెప్పినట్లు చెయ్యి. ఆ భగవంతుని స్థానంలో నువ్వు కూడా ఉండమ్మా. ఎందుకో తెలుసా? నీకు ఒక మంచి పేరు వస్తే నీ కన్నా నేనే ఎక్కువ సంతోషిస్తాను. నీ సంతోషం కంటే నా సంతోషమే ఎక్కువ అవుతుంది తల్లి. సాయం చేసే గుణం ఉన్నవారు ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంటారమ్మా. బాబా, మీరు ఎప్పుడూ మాతోనే ఉంటూ నన్ను మా కుటుంబాన్ని కాపాడండి అని కోరుకునే నువ్వు ఇకపై సమాజం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఇక నీ కుటుంబాన్ని నేనే రక్షిస్తానమ్మా. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చావంటే నీలో దయాగుణం పెరగటమే కాదు, నువ్వు పూర్తిగా నా భక్తునివే అయిపోతావు. ఎందుకంటే నా బాబా కోరుకునేది కూడా నిజంగా బాగుండాలని, అందరి బిడ్డలు సంతోషంగా ఉండాలని, ప్రతి బిడ్డ ధర్మ మార్గంలో నడవాలని. నువ్వు ఎప్పుడైతే నా మార్గంలోకి వస్తావో, నువ్వు ఎప్పుడైతే నువ్వు కూడా సమాజం బాగుండాలని, నీ చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావో, నువ్వు పూర్తిగా నా బిడ్డగా మారిపోయినట్టే. నీలో ఈ మార్పు కోసమే కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి తల్లి. అవన్నీ తట్టుకోలేక అలసిపోయి బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, పరిస్థితి ఎందుకు ఇన్ని సమస్యలు తెచ్చారు అని నా దగ్గర బాధపడుతూ ఉంటున్నావు. ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలని నేను చేస్తున్నానమ్మా. బాబా అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను మాత్రం ఇలాంటి మార్పు లేకుండా అలానే ఉండిపోయాను. నన్ను కూడా ధనవంతురాల్ని చేయండి తండ్రి, నేను కూడా ఆనందంగా ఉండాలని అనుకుంటున్నావు అని నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా తల్లి. నేను నీ ప్రతి ప్రార్థన వింటూనే ఉన్నానమ్మా. సరే, ఇక నేను నీ మాట ఇస్తున్నాను తల్లి, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతుంది. ఒకటి గుర్తుంచుకోమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకొని సంతృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే ఎక్కడైనా ఆనందంగా గడిపేయచ్చు. బాబా నాకు ధనాన్ని ప్రసాదించమంటే నన్ను ఏదో ఒక మాట చెప్పి సముదాయిస్తున్నారు కదా అని అనుకోవచ్చు తల్లి నువ్వు. కానీ ఈ తండ్రి చెప్పేదే నిజమని నువ్వే అంటావమ్మా. నేనే ఒక విషయం చెప్తాను, గుర్తించుకో తల్లి. కోట్ల ఆస్తి ఉన్నా కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఎంతమందికి ఉంటుందో తెలుసా బిడ్డా? అలాంటి వారిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఎంత సంపాదించి ఏం లాభం, కడుపుకి కావలసింది తినలేనప్పుడు. ఒక్కసారి అర్థం చేసుకో, ఎన్ని కోట్లు సంపాదించినా రాత్రి పడుకోగానే నిద్ర రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా. ఒక్కొక్కళ్ళు ఉన్నారు. నువ్వు పట్టెడు అన్నం తిని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నావు, దానికి సంతోషించు బిడ్డ. ఎప్పుడూ ఈ బాబా నీకు మంచి కోరే చెప్తాడు. నేను ఖచ్చితంగా నువ్వు అడిగినవన్నీ ప్రసాదిస్తానమ్మా. దానిలో ఐశ్వర్యం కూడా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు నీ బాబా చెప్పే మార్గంలో నడువు. చూడు తల్లి, ఎప్పుడూ లేని దానికోసం ఆరాటపడకు. నువ్వు ఎలా సంతోషంగా ఉండగలిగావో ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది బిడ్డ.
ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదమ్మా. కాబట్టి నువ్వు కూడా కాలానికి తగ్గట్టుగా మారుతూ ఉండు. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నీ జీవితం అనేది అన్నింటినీ పరిచయం చేస్తుంది తల్లి. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్రలేని రాత్రులను, నిద్ర పట్టని రాత్రులను, ఓటములు గెలుపులను, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి దింపే మోసాలను, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను, ఇలా ఎన్నింటినో నీ జీవితం నీకు పరిచయం చేస్తుంది. ఇవన్నీ కూడా నువ్వు దాటాల్సిందే బిడ్డ. ఇవన్నీ నీకు నచ్చినా నచ్చకపోయినా ఎదుర్కొని తీరాల్సిందే. అన్నింటినీ తప్పకుండా దాటాల్సిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరిగిందని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో నీ జీవితమే ఆగిపోతుంది తల్లి. గుర్తుపెట్టుకోమ్మా, తినే ఆహారంలో విషం ఉంటే ఎంత ప్రమాదమో అలానే చెవిలో ఒక వార్త ఉన్నా కూడా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అలాగే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా అంతే జాగ్రత్తగా మాట్లాడాలి. నీకు వచ్చే కొన్ని ఆపదల కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటలే బిడ్డ. ఈ విషయం నీకు తెలియదు. తెలిసే సమయానికి పరిస్థితులు చేజారిపోతాయమ్మా. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ తెచ్చుకోకు. చూడు తల్లి, ఒక్కసారి ఆలోచించు. నువ్వు వినే కొన్ని మాటల వల్ల నీ స్వభావమే మారిపోతుంది. కాబట్టి చాలా వరకు కూడా మంచి మాటలనే వింటూ ఉండు. చెడు చెప్పేవారికి దూరంగా ఉండు. జాగ్రత్త బిడ్డ. ఒకరిని దూషించడం వల్ల చాలా పెద్ద తప్పమ్మా. మాట్లాడే మాట జాగ్రత్త. నిజం మాత్రమే మాట్లాడు తల్లి. నీకు అంతా శుభమే జరుగుతుంది. నిజాయితీగా ఉండు బిడ్డ. ఈ కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. వాటి గురించి నువ్వు అసలు ఆలోచించకు. వాటన్నింటినీ నేను చక్కబెడతాను తల్లి. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఇది కేవలం ఒక భక్తునికి భక్తురాలికి భగవంతునికి ఉన్న సంబంధమే కాదు, ఒక బిడ్డకి తండ్రికి ఉన్నటువంటి సంబంధం. నీకొక మంచి జీవితాన్ని ప్రసాదించి నువ్వు ఆనందంగా ఉండటం చూసేంత వరకు నేను నా బాధ్యతను మర్చిపోతానమ్మా. బిడ్డ, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఎప్పుడూ కూడా నిజం మాత్రమే మాట్లాడు, నిజాయితీగానే ఉండు. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడకు బిడ్డ, ప్రశాంతంగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిపడు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి.
నువ్వు ఎంతైతే కష్టపడుతున్నావో నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా భగవంతుడు ఇస్తాడమ్మా. నీకు ఇంకా కావాలంటే దానిపై ఇంకా శ్రమించాల్సి పని ఉందని గుర్తుంచుకో. నువ్వు కోరింది నీకు దక్కటం లేదని, నువ్వు దానికి తగ్గ శ్రమ చేయడం లేదని గుర్తుపెట్టుకో. నీ ఫలితానికి ఎంతైతే శ్రమించాల్సి ఉంటుందో అంత శ్రమను నువ్వు చేయాల్సిందే. దానికి తగ్గ మార్గాలు 100 మార్గాలు నేను నీకు చూపిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. నువ్వు గెలిచేంత వరకు కూడా నువ్వు ఏ దారిలో వెళ్ళాలో నేనే చెబుతాను. ఈ తండ్రి ఉండగా నువ్వు అలాంటి వాటి గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు బిడ్డ. అన్నీ నేను చూసుకుంటున్నాను. ఇక నీ సాయి చెప్పింది నీకు అర్థమైతే ధైర్యంగా ఉండమ్మా. ఈ బాబాపై నమ్మకంతో ఉండు. నువ్వు ఏది అడిగినా సరే నీ ప్రతి ప్రశ్నకు నా సమాధానం నా సమాధి నుండే నీకు సమాధానం ఇస్తాను. ఇక నాయనా, నువ్వు నిన్ను నువ్వుగా మార్చుకో. నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు, మంచిగానే ఉండు. చెడ్డవారి మాటలు విని చెడు వైపు మాత్రం ఆకర్షితునివి కావద్దు బిడ్డ. నీ బాబా ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో. ఇన్ని రోజులు ఇంత నిజాయితీగా ఉన్న నువ్వు ఇప్పుడు పొరపాటున తప్పు చేస్తే నీ శ్రమ అంతా వృధా అయిపోతుంది. మళ్ళీ నీ జీవితం మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు ఏది చేయాలన్నా ఒక్క మాట ఈ తండ్రికి చెప్పు. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు నీ పనిని మొదలు పెట్టొచ్చు బిడ్డ. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఏ పనినైతే చేయాలో, ఏ పనినైతే చేయకూడదో నీకే తెలుస్తుంది తల్లి. ఏది నీకు న్యాయం అనిపిస్తుందో ఆ పనిని మాత్రమే నువ్వు చేయాలి. నీ మనసు నీకు ముందే చెబుతుందమ్మా, చెడు వైపు ఆకర్షితునివి అవ్వద్దు అని. ఆ సమయంలో ఈ బాబా మాటలు కూడా నీకు గుర్తు వస్తాయని తల్లి. ఎప్పుడైతే నీకు అది చెడు అనే అనుమానం కలిగిందో కన్నెత్తి కూడా దానిని చూడకు. వీలైనంత దూరంగా వచ్చేసేయ్. నీకు ఒక మంచి జీవితాన్ని నేను రాసిపెట్టి ఉన్నాను తల్లి. దానిని ఎప్పటికి కూడా చేజార్చుకోకు. నీ చేతులారా దానిని కాలదన్నుకున్నానంటే కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా. నేను చెప్పిన ప్రతి మాట నిజమవుతుంది. నేను నీకు ఇచ్చి ప్రతి మాట నెరవేరుస్తున్నాను. నీ ప్రతి కోరిక నేను తీరుస్తాను బిడ్డ. ఇక దాని గురించి, నీ జీవితం గురించి అస్సలు ఆలోచించకు. నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నీకైన పనులన్నీ వాటంతటా అవే జరిగిపోతాయి. కేవలం నువ్వు నీ లక్ష్యం కోసం మాత్రమే పోరాడు. ఓటమిని ఒప్పుకోకు. ఎంత కష్టం వచ్చినా నాకు చెప్పు, వాటిని నేను చూసుకుంటున్నాను తల్లి. నువ్వు సంతోషంగా ఉండు, నీ కుటుంబంతో ఆనందంగా గడుపు. ఇక నీకు రావలసిన విజయాలన్నీ ఒక్కొక్కటిగా వాటంతటా అవే నీకు ఎదురవుతాయమ్మా.
అప్పుడు అర్థమవుతుంది నీకు, నా బాబా నాకు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నానని, పరుగు పరుగున నా కోవెలకు వస్తున్నావని. తల్లి, నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఎప్పటిలాగా నీ కష్టాలను చెప్పుకోవడానికి రావు. ఈసారి సంతోషాలను నాతో పంచుకోవాలని నాతో వస్తావు. ఈ బాబాకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి వస్తావు. చూస్తున్నావమ్మా, నా బిడ్డ నా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను, వస్తున్నావు కదా తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు మన బాబాగారు తన బిడ్డలకు ఎంతో గొప్ప వరం ఇచ్చారు. ఎందుకంటే తన బిడ్డల యొక్క ప్రతి కోరిక తీర్చి ఎప్పుడూ మనం మన సమస్యలను బాబాగారికి విన్నవించుకోవడానికి బాబాగారి గుడికి వెళుతూ ఉంటాం. మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని కొంతమంది వెళుతూ ఉంటారు. ఈసారి అలా కాదండి. మీకు వచ్చిన విషయాలను, మీకు వచ్చిన సంతోషాన్ని బాబాగారితో పంచుకోవడానికి మీరు బాబాగారి కోవెలకు వెళ్తారట. బాబాగారు 1000 కళ్ళతో తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారట. నా బిడ్డలకు నేను విజయాన్ని ప్రసాదించాను, తను చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆ విషయాలన్నీ నాకు చెబుతుంది. ఈరోజు జరిగిన ప్రతి విషయం నాకు తెలుస్తుంది. ఎంతో పొంగిపోతుంది. దాంతో నేను సంతోషిస్తున్నానని తన ప్రియమైన బిడ్డ కోసం 1000 కళ్ళతో మన బాబాగారు ఎదురు చూస్తున్నారని చెప్తున్నారండి. ఎలాంటి రోజులు అతి త్వరలోనే ప్రతి బాబా బిడ్డకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రతి బాబా బిడ్డ ఎంతో ఆనందంగా సంతోషంగా బాబాగారి దగ్గరకు వెళ్ళి బాబా ధన్యవాదాలు తండ్రి అని, ఇన్ని రోజులు నా నిరీక్షణకు ఒక గొప్ప బహుమతి నాకు ఇచ్చావు, ఎంతో సంతోషాన్ని నాకు ఇచ్చావు తండ్రి, ధన్యవాదాలు. నాకు ఏం మాట్లాడాలో కూడా ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదయ్యా, నువ్వు నాతో ఉన్నందుకు శతకోటి వందనాలు తండ్రి అని బాబాగారు చెప్పుకునేటువంటి రోజు ప్రతి బిడ్డ జీవితంలో అతి త్వరలో రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వీలైతే ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి మన బాబాగారి సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.